Hi, welcome to S R Media. Madanapalle sub collector ఆఫీసులో అగ్ని ప్రమాదం జరిగింది. కీలకమైన భూ రికార్డులు ఉండే సెక్షన్ లో ఓ ముప్పై ఫైళ్ల వరకు తగలబడ్డాయి. ఈ విషయం చాలా ఆలస్యంగా బయటకు వచ్చింది. ఉదయం ఈ ఫైల్స్ తగలబడిపోయిన విషయం చంద్రబాబుకు తెలియగానే ఒక్కసారిగా సీరియస్ అయ్యారు. అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం హడావిడిలో ఉన్నప్పటికీ డీజీపీని, ఇంటెలిజెన్స్ చీఫ్ ను పిలిపించి మాట్లాడారు. డీజీపీని అప్పటికప్పుడు మదనపల్లి వెళ్లాలని ఆదేశించారు. అదే సమయంలో సాయంత్రం మరోసారి సమీక్ష నిర్వహించారు. ఒక చిన్న అగ్ని ప్రమాదంపై చంద్రబాబు ఇలా రెండు సార్లు సమీక్ష నిర్వహించడం, డీజీపీని మదనపల్లికి పంపడంతో ఈ అగ్ని ప్రమాదం వెనుక చాలా పెద్ద గూడు పుటాని ఉందని ఎవరికైనా అర్థమవుతుంది. అగ్ని ప్రమాదం వెనుక కుట్ర ఉందని, అదేమిటో తేలుస్తానని డీజీపీ ప్రకటించారు. కాలిపోయిన ఫైల్స్ ఏమిటన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెత్తనం మొత్తం మంత్రిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిదే. ఒక్క నగరిలో మినహా మిగతా మొత్తం వైసీపీ ఎమ్మెల్యేలు ఆయన చెప్పినట్లుగా వినేవారే. మదనపల్లిలో ఎమ్మెల్యేగా ఉండే నవాజ్ బాషా కూడా అంతే. ఆ సమయంలో మదనపల్లి సబ్ డివిజన్ లో పెద్ద ఎత్తున భూ ఆక్రమాలకు పాల్పడినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. ప్రభుత్వ భూముల రికార్డులు మార్చడంతో పాటు కొన్ని ఆస్తులను నిషేధిత జాబితాను తొలగించడం, కొన్ని ఆస్తులను నిషేధిత జాబితాలో చేర్చడం వంటివి చేశారని ఆరోపణలు ఉన్నాయి. మొత్తం ఇరవై ఐదు అంశాలకు సంబంధించిన దస్తాలు దగ్ధమయ్యాయని కలెక్టర్ చెబుతున్నారు. అసలు ఆ కాలిపోయిన ఫైల్ ఏంటో గుర్తించేందుకు అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. peddireddy చేసిన అక్రమాలను తెలియకుండా చేయడానికే ఫైళ్లను తగలబెట్టారన్న ఆరోపణలు బలంగా వస్తున్నాయి. మంత్రి అనగాని సత్యప్రసాద్ అదే చెప్పారు. ఈ మంటల వెనుక peddireddy కుట్ర ఉందని, ఆ ఫైల్స్ లో ఎలాంటి సమాచారం ఉన్నా సరే ఆయన చేసిన తప్పుల్ని బయటకు తీయకుండా ఉండబోమని హెచ్చరించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో peddireddy చేసిన వ్యాపారాలు, దందాలపై పూర్తి సమాచారం ఉందని టీడీపీ నేతలు చెబుతున్నారు. చట్టపరంగా ఆయనను ఫిక్స్ చేయడానికి అవసరమైన చర్యలు ప్రారంభమయ్యాయని, క్రమంగా కొలిక్కి వస్తున్నాయంటున్నారు. అయితే ఇలాంటి సమయంలో ఆయనకి ప్రమేయం ఉన్న ఫైల్స్ కాలిపోవడం అధికార వర్గాల్లోనూ అనుమానాలు రేకెత్తిస్తుంది. పుంగనూరు మండలం రాగనిపల్లిలో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల భూమిని ప్రైవేటు వ్యక్తుల పేరు మీదకు మార్చారు. ఎలాంటి ఉత్తర్వులు లేకుండానే తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల భూమిని అధికారులు వేరే వ్యక్తులకు కట్టబెట్టారు. సెటిల్మెంట్ ఉత్తర్వు లేకుండానే భూమిని పరాధీనం చేశారని ఇప్పటికే నిర్ధారించారు. చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన సెటిల్మెంట్ కమిషనర్ ఆదేశాలు ఇచ్చారు. డెబ్బై నాలుగు ఏళ్లుగా వివాదంలో ఉన్న కేసును ఎలాంటి పత్రాలు పరిశీలించకుండానే ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చేశారు. అనేక నిబంధనలు ఉల్లంఘించారు. రాగనిపల్లెలోని తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల భూమిపై రైతు వారి పట్టాలు జారీ చేయడానికి ప్రత్యేకంగా ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది. రాగనిపల్లెలోని భూముల పరాధీనం వ్యవహారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెలుగు చూసింది. తాజాగా తహసీల్దారు, survey and settlement commissioner Siddhartha Jain కోర్టులో రివిజన్ పిటిషన్ వేశారు. ఈ భూములన్నీ peddireddy బినామీల దగ్గరకు చేరాయని ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉండగా టీడీపీ అధినేత చంద్రబాబును peddireddy చాలా ఇబ్బంది పెట్టారు. కుప్పంలో చంద్రబాబును ఓడించడానికి ఆయన ఎంత ఖర్చు పెట్టారో లెక్కేయడం కష్టమని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి.
మంత్రి peddireddy అండతో కుప్పంలో చంద్రబాబు పర్యటనలోనూ వైసీపీ నేతలు రాళ్లు వేశారు, గొడవలు చేశారు. మున్సిపల్ ఎన్నికల్లో అరాచకం సృష్టించారని టీడీపీ నేతలు ఆరోపిస్తూ ఉంటారు. peddireddy అటు హిందూపురంలో బాలకృష్ణను ఓడించే బాధ్యతలు కూడా తీసుకున్నారు. అక్కడ ఒక్కోసారి వారం రోజులకు పైగా మకాం వేసి టీడీపీ నేతలకు డబ్బులు ఆశ చూపి పార్టీలో చేర్చుకున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక చంద్రబాబు అరెస్టుకు ముందు అంగళ్లలో జరిగిన రాళ్ల దాడిలో చంద్రబాబుపై కుట్ర చేసి ఆయనపైనే హత్యాయత్నం కేసు పెట్టారు. పుంగనూరు దగ్గర జరిగిన అల్లర్లలో వందల మంది టీడీపీ నేతలపై కేసులు పెట్టి అరెస్టులు చేశారు. ఇలాంటి పరిణామాలతో ఇప్పుడు టీడీపీకి peddireddy కీలకమైన టార్గెట్ అయ్యారు. ఈ కారణంగా peddireddy పుంగనూరులో పర్యటించలేకపోతున్నారు. ఆయన కుమారుడు పర్యటిస్తేనే రణరంగం అవుతుంది. చంద్రబాబు నాయుడు చట్టపరంగానే శిక్షిస్తామని చెబుతున్నారు. ఈ క్రమంలో peddireddy అక్రమాలపై పూర్తి స్థాయి సమాచారం సేకరించి ఆయనను ఫ్రేమ్ చేయాలనుకుంటున్నారని, అందుకే మదనపల్లి ఫైర్ యాక్సిడెంట్ పై రెండు సార్లు సమీక్ష చేశారని టీడీపీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ అంశంలో తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతాయన్నది ఆసక్తికరంగా మారనుంది.